ప్రియమైనటువంటి క్రైస్తవ జనాంగమా, మరి ఈరోజు ఒక ప్రాముఖ్యమైన బాధాకరమైన విషయంతో మేము ముందుకు వస్తున్నాను. సభ్య సమాజము తలదించుకునేటువంటి ఒక దుశ్చర్యతో మేము ముందుకు వస్తూ ఉన్నాను. బహుశా ఏ కుటుంబంలో ఇలా కలలో కూడా జరగకూడదు అని తలంచాల్సిన విషయం మేము ముందుకు తీసుకుని వస్తున్నాను. కానీ ఈరోజు జరిగింది చూడండి. ఆ విషయాలు మీరు ఒకసారి ఈ విషయాలు చూడండి, గమనించండి. ఎంత బాధాకరంగా అనిపిస్తూ ఉంది. కన్న పిల్లలను చంపుకోవటం ఎంతటి బాధాకరం చూడండి. భర్తను పిల్లల్ని ముగ్గురిని చంపాలని ప్రయత్నించింది. చూడండి, పోలీసుల దర్యాప్తులో కన్న తల్లి పిల్లలకు విషం పెట్టి చంపటం అనేది ఎంత దౌర్భాగ్యం చూడండి. తెలంగాణ రాష్ట్రంలో సంగారెడ్డి జిల్లా ఆమీన్పూర్ గ్రామంలో మరి రజిత అలాగే చెన్నయ్య వీరిద్దరికీ వివాహమైంది. అయితే వివాహమైన తర్వాత రజిత ఒకానొక దినమున తన ఓల్డ్ స్టూడెంట్స్ అయినటువంటి తన క్లాస్మేట్స్తో get together 10th class students జరిగి మరి ఏర్పాటు చేసుకున్నారు ఒక ప్రోగ్రామ్. ఆ కలయికలో మరి వారి క్లాస్మేట్తో ఒక అబ్బాయితో అక్రమ సంబంధం ఏర్పడింది. ఆ ఏర్పడిన మొదలు తన భర్తను పిల్లలను చంపేస్తే తనతో ఉండాలన్నటువంటి భావనతో తను ఒక దారుణానికి ఒడికట్టి పిల్లలకు పెరుగన్నంలో చెప్తా ఉంటే ఎంతో బాధ అనిపిస్తూ ఉంది. కన్న తల్లి చేయాల్సిన పని కాదు అది. ఈ నోటితో చెప్పడానికి కూడా ఎంతో బాధ. కన్న పిల్లలకు పెరుగులో విషం పెట్టి భర్తకు కూడా పెరుగన్నం పెట్టాలంటే భర్త వాటర్ సప్లై చేసే విధంగా పనిచేస్తాడు. వాటర్ సప్లై చేస్తూ తినకుండా వెళ్ళిపోయినాడు. మధ్యరాత్రి ఇంటికి వచ్చేసరికి ఈ రజిత పిల్లలిద్దరికి అప్పటికే ముగ్గురికి పిల్లల పేరు సాయికృష్ణ, గౌతమి, రజిత, గాయత్రి. చిన్నపిల్లలు. ఎంత బాధాకరం. మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు ఆ పిల్లల్ని. ఎంత వేదన ప్రియులారా, ఎంత బాధాకరము. ఆ పిల్లలకు విషం ఇచ్చి చనిపోయిన తర్వాత రాత్రి మధ్యరాత్రిలో భర్త వచ్చినాడు. అప్పటికే పిల్లలు విగత జీవులాగా శ్వాస ఆడక చనిపోయినారు. ఈ రజిత అనేటువంటి స్త్రీ కడుపు నొప్పి అనే డ్రామా చేసి మొదలుపెట్టింది. మొదట పోలీసులు భర్త మీద అనుమానపడ్డారు. కానీ దర్యాప్తులు బయటపడిన దారుణమైన విషయం, గుండెలు పగిలే విషయం ఏంటంటే, భార్యని పిల్లలకు తన యొక్క శరీర సుఖాలకు అలవాటు పడిపోయి భర్తను కాదని పిల్లలను కాదని కనీసం వారిని వాళ్ళ సహోదరి రజిత సహోదరి అంటది, ఒకవేళ పిల్లల్ని మా దగ్గర వదిలిపెట్టి తను అలా వెళ్ళిపోయినా బాగుండేది అనిపించింది. ఈ మాటలు ఎందుకు తీసుకుని వస్తున్నంటే, నా ప్రియ క్రైస్తవ జనాంగమా, ఈ మాటలు వింటున్న మీలో కూడా ఎవరైనా ఎవరికి కనబడని రహస్య సంబంధాలలో కొనసాగుతున్నట్లయితే ఇది మీ జీవితానికి, మీ కుటుంబాలు బాగుపరచడానికి హెచ్చరిక అనుకోండి. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 3వ వచనం చూస్తే, భర్త బ్రతికి ఉండగా ఆమె వేరొక పురుషుణ్ణి చేరిన ఎడల ఆమె వ్యభిచారి అగును. భర్త బ్రతికుండి నువ్వు మరో పురుషుని ఆశిస్తున్నావంటే అది కేవలం నాశనానికి దారితీస్తుంది. ఒక విషయం చెప్పమంటారా? మనది కానిది, మనకు సంబంధము లేనిది మనకు సంతోషాన్ని ఇస్తుంది అంటే, మనకు అందంగా రమ్యంగా కనపడుతుంది మన కానిది అంటే మనం మోసపోతున్నామని లెక్క. జాగ్రత్త. మనది కానిది మనకు సంతోషం ఇవ్వటం ఏంటండి? మనది కానిది బైబిల్ ఏం చెప్తుందంటే, చేసుకున్న భార్య తప్ప ఈ ప్రపంచంలో ఉన్న ఏ స్త్రీ అయినా మన తోబుట్టుతో సమానమే. ఒక్క మాట లిటరల్లీ చెప్పాలంటే, ఒక చేసుకున్న భార్య దగ్గర తప్ప మిగతా స్త్రీల దగ్గర అంతా మన నపంసకులుగానే బ్రతకాలి. అప్పుడు మాత్రమే పరిశుద్ధతను కాపాడుకోగలుగుతాం. ఈ రజిత అనేటువంటి స్త్రీ యావత్తు ప్రపంచానికి ఒక గుణపాఠాన్ని నేర్పింది. తన పాపము తను పట్టుకున్నది. తన చేతులార కుటుంబం మొత్తాన్ని సర్వనాశనం చేసుకొని ఈరోజు జైలు పాలై కూర్చుంది. ఎంత బాధాకర విషయం. అందుకే ప్రకటన గ్రంథంలో హెబ్రీ రాసిన పత్రికలో దేవుడు అంటాడు, వ్యభిచారులకు ఆయన తీర్పు తీరుస్తాడు. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 8వ వచనం చూస్తే, వ్యభిచారులు అగ్నిగంధకములో మండుచున్నటువంటి గుండములో పడవేయబడతారు. ఈ పాపం ఎంతటితో పోదు ఎవరికైనా సరే. ఈ మాట నా దేవుణ్ణి నమ్మిన నా దేవుని బిడలు ఇలాంటి దుశ్చర్యలు ఎవరైనా ఎవరికి తెలియదులే అనుకొని కొనసాగిస్తున్న వారితో దేవుడు మాట్లాడుతున్న మాట, జాగ్రత్త. ఈరోజు రజిత, రేపు నువ్వు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ సంబంధాలు ఎలా ఉన్నాయి ఆలోచించాయి. నీ భర్త నీకు ఇవ్వలేని ఆనందము పరాయోడు ఎట్లా ఇస్తాడు? నీ భార్య నీకు ఇవ్వలేని ఆనందం పరాయి స్త్రీ ఎలా ఇస్తుంది? ఎలా ఇస్తుందండి? జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకుంటుందని దేవుని వాక్యం చెప్తా ఉంది. ఇదిగో రజిత మూడు రాలై తన ఇల్లును ఉడబెరికేసుకుంది. నీవు జ్ఞానం కలిగిన దానివా, జ్ఞానం లేని దానివా, నీ కుటుంబాన్ని కట్టుకునే విధానం బట్టి ఉంటుంది. నీ భర్త నీకంటే చేతగానుడైనా సరే దేవుణ్ణి బట్టి ప్రేమించు, అతడు నీ శిరస్సు. నీ భర్తకు అవమానకరంగా బ్రతకకు. నీ భార్య బలహీనురాలని ప్రేమించు. నీ చేతి కింద అణిగి మణిగుందని ఇష్టానుసారంగా చేయకు. డబ్బును సంపాదిస్తున్న అహంకార పొగురు చూపించకు. దేవుణ్ణి బట్టి భయం కలిగి బ్రతుకు. దేవుడు జతపరుస్తాడు మిమ్మల్ని. అందుకే నువ్వు బయటికి వెళ్ళిన ప్రతిసారి నీ కనులు అటు ఇటు చూడక నిబంధన చేసుకుని బ్రతకాలి. అందుకే చూపు వెళ్ళిన ప్రతి చోటికి మనసు వెళ్ళకూడదు, మనసు వెళ్ళిన ప్రతి చోటికి మనిషి వెళ్ళకూడదు. చాలా రకాలైనటువంటి జీవితాలు ఈరోజు ప్రపంచంలో దుర్భరం అయిపోతూ ఉన్నాయి.
వయస్సు వ్యత్యాసము లేకుండానే నేటి దినాల్లో అక్రమ సంబంధాలు పెట్టరేగిపోతా ఉన్నాయి. నేటి దినాల్లో మనుషులు ఎంతగా దేవుని భయాన్ని విడిచి తిరుగుతున్నారంటే అంతగా. ఎవరి గురించి నేను మాట్లాడుతున్నాను? సంఘము లోపటున్న నా క్రైస్తవ సమాజం గురించి నేను మాట్లాడుతున్నా. మీలో ఈ లోపాలుంటే సరి చేసుకోండి. దేవుని తీర్పుకు మీరు ఉగ్రతాపాలు కాకమునపే సరి చేసుకోండి. బైబిల్లో దేవుడు ఏ పాపైనా క్షమించినాడు, కానీ దేహాన్ని మాత్రము పాపనకు అప్పగించుకున్న వారిని క్షమించలేకపోయినాడు దేవుడు. అందుకే రోమీయులకు రాసిన పత్రికలు అంటాడు కదా, మీ శరీరమును దుర్నీతి సాధనములుగా వాడద్దు, క్షమిస్తున్నాడని దేవుడు ఇష్టానుసారంగా చేయొద్దు. వ్యభిచారము చేసేటువంటి యోచన నీకుందేమో, పాపపు యోచన నీకుందేమో, నీ భర్తను కాదని నీ భార్యను కాదని నీవు ఏదైనా తప్పు చేస్తున్నావంటే బహుశా నీ గుంత నువ్వు తవ్వుతున్నట్టు, నీ సమాధి నువ్వు తవ్వుకుంటున్నట్టు, నీ నాశనాన్ని నువ్వు కోరుకున్నట్టు, నీ నాశనాన్ని నీ స్వచేతులతో చేసుకున్నట్టు. అవును, చాలామంది కొన్ని విషయాల్లో నేను మాట్లాడుతున్నప్పుడు ఏండ్ల కొద్ది మాకు ఈ సంబంధం ఉంది, మేము విడిపోలేకపోతున్నామని మాట్లాడుతున్నారు. సిగ్గుండాలి ఆ మాట మాట్లాడడానికి, సిగ్గుండాలి. ఏండ్ల కొద్ది ఏంది సంబంధం నీకు? నీ దేవుడు నీకు ఏర్పరిచిన సంబంధం లేదా నీకు? నీ భార్య లేదా? నీ భర్త లేడా? నీ కుటుంబం లేదా? వ్యర్థమైన శరీర కోరికలకై కుటుంబాన్ని నాశనం చేసుకుంటారా? సిగ్గని పేల. సమాజంలో ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటే ఎంత హృదయ విదారకమైనటువంటి సంఘటనలు ఇవి. సొంత తల్లి కన్న బిడలకు పేగు బంధము తెంచుకొని పుట్టిన బిడలకు విషం పెట్టడం ఏంటండి? అసలు తల్లి అంటారా? తల్లి అంటారా? ఎంత వేదన! ఈ న్యూస్ చూసినప్పుడు నా ప్రియ క్రైస్తవ ప్రపంచమా, రజిత వంటి ఆలోచనలు మీలో ఎవరికైనా ఉన్నట్లయితే ఈ క్షణం మానుకో. రజిత కుటుంబం సర్వనాశనం అయిపోయింది, తీర్పులు నిలబడుతుంది. పసిపిల్లల శవాలు చూస్తూ ఉంటే పోస్ట్ మార్టం తీసుకుపోయినారండి. పడుకోబెట్టి వాళ్ళని పోస్ట్ మార్టం చేస్తూ ఉంటే అయ్యో ప్రభువా, ఎంత వేదన ప్రియులారా, ఎంత వేదన, ఎంత బాధ. ఇలాంటి వారిని ఏం చేయాలి? ఇలాంటివన్నీ గుణపాఠాలు. నీ కనులు, నీ మనస్సు నీది కాని దానిని ఆకర్షిస్తున్నట్లయితే నువ్వు ఎక్కడో మిస్టేక్ అవుతున్నావు. జాగ్రత్త, జాగ్రత్త. ఎక్కడో మిస్టేక్ అవుతున్నావు, నీ ఆలోచనలు మిస్టేక్ అవుతున్నాయి. జాగ్రత్త. నీ ఫోన్లో ఏదో దాస్తున్నావు, నీ మనసులో ఏదో దాస్తున్నావు. జాగ్రత్త. నీ భర్త దగ్గర సఫిషియెంట్గా ఉండలేకపోతున్నావు, నీ భార్య దగ్గర సఫిషియెంట్గా ఉండలేకపోతున్నావు, నీ పిల్లల దగ్గర సఫిషియెంట్గా ఉండలేకపోతున్నావు. జాగ్రత్త. నువ్వు ఇలాంటి తప్పులు మనసులో పెట్టుకొని నువ్వు బ్రతికినట్లయితే, ఇలాంటి తప్పులు నీ జీవితంలో నువ్వు మరలా మరలా చేస్తున్నట్లయితే, లేదా వీటికి అలవాటు పడిపోయి అలాగే బ్రతుకుతున్నట్లయితే త్వరలోనే నీకు నాశనం తప్పదు. బహుశా ఈ వీడియో విని నీ జీవితాన్ని మార్చుకుంటావని దేవుడు నీకు తెలియజేస్తున్నాడు. దయచేసి మీరు జీవితాలను పాడు చేసుకోవద్దు. దేవుడిచ్చే క్షమాపణ, దేవుడిచ్చే రక్షణ, దేవుడిచ్చే కృప బహు విలువైనవి. దాన్ని బతికున్నప్పుడు కాపాడుకో. శరీరమైనటువంటి తుచ్చమైన మట్టి శరీరము కొరకై, మాలిన్యం కలిగిన ఈ శరీరము కొరకై నీ ఆత్మను నరకంలో వేసుకోకు, నీ కుటుంబాన్ని నాశనం చేసుకోకు.
నువ్వు పాపంలో బ్రతికితే నీకు వచ్చే ఆలోచనలు అలాగే ఉంటాయి. దేవుని భయముతో బ్రతికితే నీకు దేవుని భయం ఉంటుంది. మాట్లాడేటప్పుడు తెలుసు అవతల వ్యక్తి ఏం మాట్లాడుతున్నాడు, ఎలా మాట్లాడుతున్నాడు. ఓ పురుషుడా, నువ్వు పరాయి స్త్రీతో మాట్లాడేటప్పుడు నా సహోదరిని సంబోధించి మాట్లాడు. ఓ స్త్రీ, నువ్వు పరాయి పురుషునితో మాట్లాడేటప్పుడు నా సహోదరుడా అని సంబోధించి మాట్లాడు. దేవుని భయాన్ని కలిగిన ఏ కుటుంబాలైతే ఉంటాయో ఆ కుటుంబాలు బలపడతాయి. ఏ స్త్రీ అయితే, ఏ పురుషుడైతే దేవునికి లోపడతారో వారి జ్ఞానముతో ఉంటారు. జ్ఞానము కలిగిన వారు వారి కుటుంబాన్ని కట్టుకోగలుగుతారు. జ్ఞానం లేని వారు ఇల్లును పిడికి వేసుకుంటారు. అలాంటి మనస్సు నీకున్నట్లయితే ఈ క్షణం ప్రభు పాదాలు పట్టుకొని క్షమాపణ చెప్పి విడిచిపెట్టు, చచ్చిపో జీవితంలో నుండి. ప్రభులో నూతన సృష్టిగా దేవుడు నిన్ను గొప్పగా నీ కుటుంబానికి ఆశీర్వాదకరంగా ఉంచుతాడు. దేవుడు మరి ఈ చనిపోయినటువంటి పిల్లల ఆత్మలకు శాంతి కలిగించినట్లుగా, భర్త చెన్నయ్యకు ఆదరణ కలిగించినట్లుగా ఒక్క చిన్న ప్రార్థన చేద్దాం. స్తోత్రం ప్రభువా, నీకు వందనాలు. ఈ సమయంలోనైనా ఈ విధంగా మరి సంగారెడ్డి జిల్లా ఆమెన్పూర్ గ్రామంలో జరిగినటువంటి ఆ దుశ్చర్యను బట్టి నాయన ఎంతగానో చింతిస్తూ ఉన్నాం. చనిపోయిన పిల్లలకు నైనా, చిన్న పిల్లలు ప్రభా, అమాయకులు, తల్లి పెడితే నోరు తెరిచి తిన్నారయ్యా ప్రభా. ఆ పిల్లల మనస్సులకు నైనా ఆత్మలకు మనశ్శాంతిని దయచేయండి తండ్రి. భర్త చిన్నయ్య ఎంత రగిలిపోతుంటాడో వేదనతో, ఆదరణ దయచేయి ప్రభా. రజితకు నాయనా మారు మనసు దయచేయి. ఈ కుటుంబాన్ని మీకు అప్పగించుకుంటూ ఈ మాటలు విన్న వారి కుటుంబాలు మీరు కట్టమని ప్రార్థిస్తూ యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you all.